దోమాడ గ్రామం నుండి శ్రీనివాస్ మాట్లాడుతూ, దోమాడతో నాకు 35 ఏళ్ల అనుబంధం ఉంది. ఇక్కడ అనేక సమస్యలు, వివాదాల పరిష్కారానికి నేను కృషి చేసి ఉన్నాను. అయితే దోమాడలో ఇల్లు కోల్పోయిన వారు ఎప్పుడూ కూడా ఈ విషయాన్ని నాకు గాని కూటమి నాయకులు గాని చెప్పలేదు. ఇప్పుడు ఇక్కడ ఇల్లు కోల్పోయిన వారు 6-7 ఉన్నారు. సూర్యనారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న టైంలో గ్రామ సర్పంచ్ పట్టాలు ఇప్పించి ఉన్నారు. ఈ వ్యవహారంలో ముడుపులు చేతులు మారాయి. ఆ తర్వాత ఆ ఇల్లు తీసేయడానికి సూర్యనారాయణ రెడ్డి సమక్షంలో పలుమార్లు చర్చలు కూడా జరిగాయి. మేం కబురు చేసిన ఇల్లు కోల్పోయిన వారు వినలేదు సరికదా, అధికార పార్టీ వాళ్లకు చెప్పాలనే విషయం కూడా వాళ్లకు తోచనే లేదు. ఇప్పుడు ఇల్లు కూల్చేశాక సూర్యనారాయణ రెడ్డి వచ్చారు. ఆయనను మా గ్రామ సర్పంచ్ తీసుకువచ్చారు. ముడుపులు తీసుకుని పట్టాలిచ్చిందే వాళ్ళు. అంతా వాళ్ళ కనుసైగలోనే జరిగింది. రామకృష్ణారెడ్డి గాని వాళ్ళ నాయకులకు గాని దీనికి సంబంధించి ఏ విషయమూ తెలీదు. మొన్న వచ్చి మా ఊరికి చెందిన ఒక అమ్మాయి అంతా తీసుకున్నారు, ఇంత తీసుకున్నారు అని మాట్లాడింది. ఆవిడకు ఏమైనా తెలిసి జరిగిందా, లేక ఎవరైనా ఆమెను అలా చెప్పమన్నారా? ఆ ఆరోపణలు నిజమైన మీరు నమ్మితే మా నాయకులను రమ్మంటాము. సూర్యనారాయణ రండి, అదే ప్లేస్ లో చర్చకు దిగుదాం, ఆరోపణలు నిజానిజాలు నిగ్గు తేల్చుకుందామని తెలిపారు. ఇదంతా సర్పంచ్ వారి ముఠా కనుసైగలోనే జరిగింది. వాళ్ళు చాలా దౌర్జన్యాలు చేశారు, చాలా డబ్బు తిన్నారు. కానీ రామకృష్ణారెడ్డి మీద తప్పుడు ప్రచారం చేయడం సరికాదన్నారు. కరకుదురు దత్తుడు మాట్లాడుతూ బాధితుల వ్యవహారంలో మాజీ ఎమ్మెల్యే రాజకీయం చేయడం సరికాదన్నారు. వారికి ఏదైనా న్యాయం చేసే ఉద్దేశమే ఉంటే మాజీ ఎమ్మెల్యే వీరికి తన హయాంలో ఇచ్చిన పట్టాలకు సంబంధించి స్థలం చూపిస్తే మా ప్రభుత్వంలో వారికి హౌసింగ్ స్కీమ్లో ఇళ్లు కట్టించే అవకాశం ఉంటుందన్నారు. పాపం వాళ్ళు ఇళ్లు పోయి ఉన్నారు. మీరు మేము కలిసి వారికి ఏదైనా సహాయం చేయాలి తప్ప ఇలా జనాలను రాజకీయం కోసం వాడుకోకూడదని తెలిపారు. మేము ఏదైనా చేద్దాము అంటే వాళ్ళు ఇంతవరకు మా దగ్గరికి రాలేదు. లేఅవుట్కి పర్మిషన్ ఇచ్చింది వైఎస్ఆర్ ప్రభుత్వం, వాళ్ళకి పట్టాలు ఇచ్చింది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఇవన్నీ మీరు చేసి మా నాయకుడి మీద బురద చల్లడం సరికాదన్నారు.
ఈరోజు ఇక్కడ మా పక్క గ్రామమైనటువంటి దోవాడ గ్రామంలో ఒక 4-5 ఇళ్ళు ఆర్అండ్బి రోడ్లో ఉన్నాయని చెప్పేసి పడగొట్టడం జరిగింది. అది కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆర్డర్ అని చెప్పి చెప్తున్నారు. పూర్తిగా మాకు తెలియదు. కానీ ఇది ఈలోగా ఇందులో గజిబిజి ఏంటంటే వీళ్ళందరూ ధర్నాలో వ్యవహారాలు చేసి మన మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి రోజు వచ్చి వాళ్ళకి భోజనాలు అవి పెట్టించి ఏదో వ్యవహారం చేస్తున్నారు. అంటే నేనేం చెప్తానంటే ఇప్పుడు రాజకీయాలకి ఇలా ఆడుకోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఏదైనా వాళ్ళకి ఏదైనా ఉపయోగం జరిగేలాగా మీరు తమరు ఎప్పుడో పట్టాలు ఇచ్చారట, ఆ పట్టాల్లో సైట్లు వాళ్ళకి ఇప్పించి అక్కడ మళ్ళీ ఒకవేళ హౌసింగ్ స్కీమ్ అయితే మా గవర్నమెంట్లో మేము ఇస్తాం, హౌసులు కట్టుకోవడానికి ఇబ్బంది లేదు, ఎవరికైనా ఇస్తాం. వాళ్ళు పోయి ఉన్నారు కాబట్టి ముందే ఇస్తాం, ఆ ఇచ్చే మా సహాయం మేము చేస్తాం. మనం ఎంతసేపు రాజకీయంగా పోట్లాడాలి తప్ప ఇలాగా మన ఏదో జనాల మీద రాజకీయాలు చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. అది ఎప్పుడు మనం ప్రజలకి అధికార పక్షం ప్రజలకి ఏం చేస్తలేదో దాన్ని ఎత్తి చూపాలి. నువ్వు అదే చేయట్లేదు, ఇది చేయట్లేదు, సైట్లు ఇవ్వట్లేదు, ఇల్లు కట్టట్లేదు, పందరు కొట్టట్లేదు, అవి చేయట్లేదు అని చెప్పేసి అంతే తప్ప వాళ్ళు ఏదో పాపం ఇల్లు పోయి ఉన్నారు, వాళ్ళకి మనం మీరు మేము కలిపి సహాయం చేయాలి. అది మేము సహాయం చేస్తామంటే వాళ్ళు కనీసం మా నాయకులు లోకల్ నాయకుల దగ్గరికి కానీ మా దగ్గరికి కానీ, మొన్న మేము ఫిర్యాదుల సేకరణ పెట్టాం మండల ఆఫీస్లో, అక్కడ కానీ ఒక్కరు వచ్చి మాకు ఈ రకమైనటువంటి అన్యాయం జరిగిందని చెప్పి ఎవరో చెప్పలేదు. దాని మీద చెప్పకుండా మేము ఏం చేయాలి? అప్పటికే అదేమో ఊరికా అందరూ వచ్చేస్తున్నారు, రాష్ట్ర నాయకులు తీసుకొచ్చే జిల్లా నాయకులు తీసుకొచ్చేస్తున్నారు. ఎంతమంది నాయకులు వచ్చినా వాళ్ళకి జరిగి ఉపయోగం ఏంటో చూడాలి తప్ప మనం వెళ్ళి చూసి ఓదార్చడం వల్ల వచ్చినటువంటి లాభం ఏమీ లేదు. ఏ రకంగానైనా సరే వాళ్ళకి ఏదో వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఆ లేఅవుట్ అతను కూడా మాకు తెలీదు. లేఅవుట్ చేసింది వైఎస్ఆర్ గవర్నమెంట్, వాళ్ళకి పట్టాలు ఇచ్చింది వైఎస్ఆర్ గవర్నమెంట్. ఎట్టి పరిస్థితిలో కూడా వాళ్ళకి పట్టాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళ సైట్లు ఎక్కడ ఉన్నాయో చూపించి అక్కడ హౌసింగ్ స్కీమ్లో మేము పెడతాం. ఎవరికైనా అన్యాయం జరుగుతుందంటే ఖచ్చితంగా గవర్నమెంట్ ఏదైనా ఆదుకోవాలి. ఆ ఆదుకోవడంలో రామకృష్ణారెడ్డి గారు ముందు ఉంటారు. కానీ లేనిపోని అవి తీసుకున్నారు, ఇవి తీసుకున్నారు అవన్నీ చెప్పడం, నిరూపిస్తాం అనడం, నిరూపించండి. ఇప్పుడు ఎవరితో నిరూపిస్తారో? జనాలతో నిరూపిస్తున్నారు. జనాలు కాదు, ఆ ఇచ్చినటువంటి లేఅవుట్ ఎవడైతే ఉన్నాడో ఆయన రమ్మనండి, మాట్లాడతాం. లేదంటే లేఅవుట్లో కూర్చుందాం, మీరు రండి, ఈయన్ని కూడా రమ్మంటాం, అంతే తప్ప ఇందులో మనం ఎంతసేపు మన రాజకీయాల కన్నా ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతున్నాం అనేటువంటిది మనం చూసుకోవాలి తప్ప మన లబ్ధి మన స్వలాభం కోసం మాట్లాడడం అనేటువంటిది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. అదేవిధంగా ఏ రకంగానూ కూడా వాళ్ళకి ఆరుగురు ఏడుగురు ఉన్నారో వాళ్ళకి పూర్తిగా న్యాయం చేయడానికి మీరు ఆలోచించండి. మా అధికార పక్షంగా అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఏ రకంగా చేయాలనేటువంటిది అన్ని విధాలా వాళ్ళకి ఉపయోగపడతామని చెప్పి దోవాడ గ్రామం మా నాయకుల తరపున, మా ఎమ్మెల్యే గారి తరపున, మా తరపున చెప్తున్నాం. ఇదే విధంగా పడగొట్టించడం అనేటువంటిది మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యేకి కానీ మాకు కానీ ఏ రకమైనటువంటి సంబంధం లేదు. వాళ్ళు మాకు పడగొట్టిన తర్వాత కూడా వచ్చి ఇలా జరిగిందని చెప్పలేదు. తర్వాత ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, మీరు ఎవరైనా మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇలా జరిగిందని చెప్పినప్పుడు వైఎస్ఆర్ నాయకులు ఎవరి దగ్గరికి వెళ్ళినా ముందు అర్జెంటుగా లోకల్ గ్రామంలో ఉన్న తెలుగుదేశం నాయకుల దగ్గరికి కానీ, లేదనుకుంటే ఆ ఎమ్మెల్యే దగ్గరికి కానీ వెళ్ళి ఒకసారి చెప్పండి, వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళు అని చెప్పేసి మీరు చెప్పాలి. అది చెప్పలేదు కాబట్టి ఈ రోజైనా వాళ్ళకు ఉపయోగం జరిగేలాగా చూడమని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ మీడియా సమావేశం ద్వారా ఆ విషయాన్ని చెప్తా ఉన్నాను.
ఈరోజు పెదపూడిలో ఏర్పాటు చేయని ప్రెస్ మీట్ కార్యక్రమానికి మన నమస్కారం. మనకి దోమాడ గ్రామంలో ఒక లేఅవుట్ దగ్గర R&B guest house R&B సైట్లోని ఆరు ఇల్లు ఉన్నాయి. వాటిని పడగొట్టడం జరిగింది. దాని మీద మన గౌరవ మన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి సూర్యనారాయణ రెడ్డి గారు దాని మీద రాజకీయం చేయడం మొదలెట్టారు. ఆయన ఏమనుకుంటున్నారో ఏంటో తెలియదు కానీ అది వైఎస్ఆర్ టైంలో వచ్చిన లేఅవుట్ అది. పట్టాలు కూడా వైఎస్ఆర్ టైంలోనే ఇచ్చారు. ఆ రోజు కలెక్టర్ గారు సూర్యనారాయణ రెడ్డి గారు కలిపి కలెక్టర్ అది ఖాళీ చేయిందారని అనుకున్నారు. ఈ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చేసి వాళ్ళు చేయలేదు. ఇప్పుడు కలెక్టర్ గారు చేయిస్తే దాన్ని మన ఎమ్మెల్యే గారి మీద పెడుతున్నారు. ఇలా శివ రాజకీయాలు చేస్తున్నటువంటి మన సూర్యనారాయణ రెడ్డి గారు ఆయన ఏం చెప్తున్నాడంటే, ఎవరైనా చనిపోతే అదే లేఅవుట్లో దహనం చేస్తాం అని చెప్తున్నాడు. అంటే ఆయన ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ ఎవరైనా ఆయనే చంపేసి అక్కడ ఆయనే శవదానం చేసేలా కనిపిస్తున్నారు అక్కడ. దీని మీద ఇటు ఆలోచించాలని కోరుతున్నాను. అలాగే దీంట్లో మన రామకృష్ణారెడ్డి గారికి ఏ విధమైనటువంటి లేదు, సంబంధం లేదు. అలాగే డాక్టర్ గారికి శవ రాజకీయాలు చేయడం అలవాటు. ఇంతకు 2019లో ఆయన అనపర్తిలో జీబీఆర్ కాలేజీకి దారి మార్గాన్ని మూసేసి ప్రహరీ కట్టినప్పుడు ఒక మహిళ సూసైడ్ నోట్ రాసి డాక్టర్ గారు నా వల్ల నేను చనిపోతున్నానని చెప్పి చనిపోతే అప్పుడు ఆయన ఏమీ చేయలేకపోయాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఇక్కడికి వచ్చి దోమాడ వచ్చి రాజకీయాలు చేస్తున్నాడు. అది ఎమ్మెల్యే గారి మీద ఆయన ఏమనుకుంటున్నాడంటే ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే అది నిజమవుద్ది అనుకుంటున్నాడు. కానీ దీంట్లో మాకు కానీ తెలుగుదేశానికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ ఎటువంటి సంబంధం లేదని ఈ సభాముఖంగా ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి, మీడియా వారికి నమస్కారం. దోమాడ, నా పేరు శ్రీనివాస్ అండి, అందరూ నల్లబ్బ అంటారు. దోమాడలో గత 35 సంవత్సరాలుగా నాకు చాలా అనుబంధం ఉందండి. అందరితోనే ఎక్కువ పెద్దలతో గౌరవంగా తిరుగుతాను. తర్వాత పంచాయతీ నుంచి కానీ ఎక్కడైనా ప్రతి ఒక్క విషయంలోని కూడా ఎక్కువ అందరితోనే చనువుగా ఉంటాను. ఏదైనా గొడవ కానీ తగువ కానీ ఇంకోటి కానీ పంచాయతీ విషయాల్లో కూడా చాలా వాటిల్లో మేము తలదూర్చాం, అన్నీ కూడా సాల్వ్ చేసాం. అలాగే చేసుకుంటూ వచ్చిన మమ్మల్ని కూడా ఇప్పుడు ఈ కొంపల తాలూకు వాళ్ళు వీళ్ళు ఆరుగురో ఏడుగురో ఉన్నారు. వీళ్ళు ఎప్పుడు కూడా ఈ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఎవ్వరికీ కూడా ఇలా మాట చెప్పలేదండి. వీళ్ళు ఇలా చేయవలసి ఉంది, అలా చేయవలసి ఉందని ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పలేదండి. ఎవరితోని సంప్రదించలేదు వాళ్ళు. మా అధికార పార్టీ కూటమి నాయకులతో ఎవరితో కూడా సంప్రదించలేదు వాళ్ళు. సరే సరే మేం చెప్తున్నాను అంటే మాకు అందుబాటులో ఉంటారు దగ్గర వాళ్ళు బాగా, మేమంతా ఒకే పేటలో. నేను చెప్తున్నాను వాళ్ళకి కొంచెం ఇబ్బంది వచ్చేలా ఉంది, ఆడేదో తంటాలు పడుతున్నాడు అతను, సైడ్ గల అతను, మీరు కూడా కొంచెం ఆలోచించండి, పట్టాలు తీసుకున్నారని తెలిసిందంటే కొన్ని టైంలో నేను తీసుకోలేదని చెప్పారు. మాకు ఇచ్చిన వాళ్ళు మాకు తెలుసు, ఇచ్చిన వాళ్ళు మాకు తెలుసు. బలవంతంగా అతి కష్టం మీద ఇప్పించి ప్రెసిడెంట్ గారు ఇప్పించాడండి మా దోమాడ సర్పంచ్ గారు. అది సూర్యనారాయణ రెడ్డి గారి టైంలో వాళ్ళే పట్టాలు ఇచ్చారు. వాళ్ళకి పట్టాలు ఇచ్చి తీసేయాలని చెప్పి వాళ్ళు ఒప్పందాలు పడ్డారు. అప్పుడు ముడుపులు బాగా అందిని మాకు కూడా తెలుసండి, ఎంత అని నేను చెప్పలేను. వాళ్ళు తీసుకున్నారు, తీసుకునే పట్టాలు ఇచ్చారండి. తర్వాత సూర్యనారాయణ రెడ్డి గారు సమస్యల్లో అది చాలా రోజులు తగులు జరిగినాయి. కానీ తీసేస్తామని ఇతను తిరగడం, ఆయన ఏదో చెప్పడం, అలా మబ్బు చేసి రావడం, అంతవరకు ఇప్పుడు దాకా కరెక్ట్ కాదు జరిగినాయి. అలాగా అతను మొన్న మా సమస్యల్లోనే ఏదో కౌరు వచ్చిందని పెద్దలంటే మేము అంతా వెళ్ళి వాళ్ళని పిలిపించామండి. మేము అడిగాం, సార్ మేము ఎక్కడే పోతాం తప్ప మాకు మీతో పని లేదని అన్నారు. తర్వాత అధికార పార్టీకి ఏదో కౌరు చెప్పాలన్న ఆలోచన కూడా వాళ్ళకి రాలేదండి. మేము చెప్పినా వాళ్ళు వినలేదు. ఇప్పుడు సూర్యనారాయణ రెడ్డి గారు ఎంటర్ అయ్యారు. ఆయన్ని తీసుకొచ్చింది కూడా దోమవాడ సర్పంచ్ గారు, తన ముఠ ఉంది, వాళ్ళే పిలిపించారు దగ్గరుండి. వాళ్ళు పిలిపించి 2000 మంది ఉన్నాం, ఆపలేకపోతున్నాం, ఆపలేకపోయాం మనం అని మా సర్పంచ్ గారు మీనవల్లి సత్యబాబు గారు ఆయన మన రాత్రి అదే పోలీస్ స్టేషన్ దగ్గర అన్నారు. ఆయన సూర్యనారాయణ రెడ్డి గారిని చూసుకుని అది ఎప్పుడు కూడా నైటే వస్తున్నారు వాళ్ళు, ఎప్పుడు కూడా పూటాలు వస్తలేదు. కొంత మొఖాలన్నా చూద్దాం అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ చీకట్లో వస్తున్నారు వాళ్ళు. ఎప్పుడు అప్పుడే 3 దఫాలు అయింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఏముందిలే కానండి, ఆ వేళ తీసుకున్న ముడుపులు వాళ్ళు.